Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో తెలంగాణ చేసేటువంటి తెలంగాణలో చేసేటువంటి అన్ని విందులు వినోద కార్యక్రమాలకి సంబంధించినటువంటి బగారా బైంగాన్ కర్రీని చేస్తున్నాం. ఇది యాక్చువల్గా తెలంగాణ వంటకం. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ రావడం ద్వారా అన్ని ప్రాంతాల వాళ్ళు దీన్ని చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దక్షిణాది వాళ్ళు ఎక్కువ, ఉత్తరాది కంటే కూడా. ఈ బగారా బైంగాన్కి ఈ నల్ల వంకాయలు తీసుకోవాలండి. నలుపు రంగులో ఉన్న వంకాయలు బాగుంటాయి. వంకాయలకు కూడా ఒక రకమైనటువంటి ఒక మెలకు ఉందండి. ముచిక లావుగా ఉండేటువంటి వంకాయలు నల్లటివి తీసుకోవాలి. ముచిక లావుగాను కాయ నొక్కితే మెత్తగా ఉండాలి. అది మంచి నాణ్యత కలిగిన వంకాయ అని అర్థం అన్నమాట. ముచిక లావు ఉండాలి, కాయ మెత్తగా ఉండాలి. అది దీనికి సంబంధించి. సో ఈ కూరని నేను ఒక పావు కిలో చేస్తున్నాను. దీన్ని తయారీ విధానం అంతా చెప్తాను. మీరు ఇంట్లో చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో ఈ తయారీ కార్యక్రమాన్ని చూడండి, మీరు కూడా చెయ్యండి. తర్వాత మీరు ఎలా వచ్చిందో టేస్ట్ కామెంట్స్ అవి పెట్టండి. మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ పావు కిలో వంకాయలండి. ఈ వంకాయల్ని ఘాటు పెట్టి ఇదిగో ఇటు నుంచి చీల్చానండి ముందు, అలాగే ఇటు నుంచి పైనుంచి చీల్చానండి, ఆపోజిట్ డైరెక్షన్స్లో అనమాట. ఇలా అన్ని కాయలు సాధ్యమైనంత వరకు పెద్ద కాయ కాకుండా మీడియం సైజు చిన్నవి ఏరుకోండి ఎప్పుడైనా సరే మీరు మార్కెట్లో కొనేటప్పుడు. అలాగే ఈ వంకాయను వండిన టైంలో ఎప్పుడైనా సరే వంకాయ తెచ్చిన వెంటనే వండేసుకుంటే గింజలు అవి లేకుండా హాయిగా ఉంటుందన్నమాట. ఇవి చక్కగా నూనెలో వేయించాలన్నమాట. వీటిని ఒక్కసారి కొంచెం మగ్గేదాకా మాత్రమే, ఫ్రై అయిపోకూడదు సుమా, మగ్గే వరకు నూనెలో వేయించాలండి. అది మనం చేయాలి. ఈ వంకాయల్ని నూనెలో వేస్తున్నానండి. ఇలా కొంచెం మనం తిప్పుకుంటూ వాటిని వేయించుకోవాలి. అన్నీ ఒకసారి వేయక్కర్లేదు, కొంచెం నూనె తక్కువే తీసుకుని, అంటే నూనె బాగా మరిగిపోయేంత అవసరం లేకుండా తక్కువ నూనెలో కొన్ని కొన్ని కాయలు చొప్పున చక్కగా ఇలా వేయించి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది.
మీరు వినే ఉంటారు, సామెత ఒకటి ఉంది, వంకాయ కూరకి వనర్ణానికి విసుపు లేదు అంటూ ఉంటారు. నిజమేనండి. వంకాయలో ఏ రకమైన ఔషధ గుణాలు లేనప్పటికీ ఇది మాత్రం మరి ఎందుకో రుచిగా ఉంటుంది. ఆ మాట వాస్తవం. వంకాయ మీద పాటలు ఉన్నాయి, వంకాయ మీద పద్యము ఉంది. మీకు అవన్నీ వంకాయ వంటి కూరయు పంకజముఖి భామ వంటి సీతామణియును శంకరుని వంటి దైవము లంకాధిపు వైరు వంటి రాజును గలడే. లంకాధిపు వైరు అంటే రావణాసురుడికి శత్రువు ఎవరు? శ్రీరాముడు అనమాట. అలాంటి రాజు లేడు, సీతాదేవి లాంటి సాధ్వి లేదు అని పద్యం ద్వారా మనకు చెప్పడం జరిగిందండి. ఇలా వంకాయలన్నింటినీ వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇక ఈ కూరకి గ్రేవీ కోసం ఇందులో నేను ఒక నాలుగు స్పూన్లు పల్లీలు తీసుకున్నానండి. అలాగే నాలుగు స్పూన్లు నువ్వులు కూడా తీసుకున్నాను. ఇవి వేయిస్తున్నాను దోరగా. ఉత్తగా నూనె అవసరం ఏం లేదండి. నూనె పల్లీలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత తీసేయడమే మనం అన్నమాట. దీనికి తోడు ఇదిగోండి తురిమిన ఎండు కొబ్బరి అండి. ఇది ఎండు కొబ్బరిని జార్లో ఆడాను. ఎండు కొబ్బరి కూడా దీంట్లో వేయాలన్నమాట.
ఇది బాగా వేగిపోయిన తర్వాత పక్కన గ్రైండ్ చేసి పెట్టుకోవాలి దీన్ని. అది కూడా వేసేసానండి, కొబ్బరి కూడా వేసేసాను దీంతోపాటు. అది కూడా ఒకసారి వేగిపోయి ఇది చల్లారిన తర్వాత గ్రైండింగ్ చేద్దాం. ఇప్పుడు గ్రేవీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి, మొదలు పెడుతున్నాను. గ్రేవీ ఎలా చేసుకోవాలంటే దానికి నూనె వేగిందండి, కొంచెము పసుపు వేసుకున్నాను. ఇందులో ఒక రెండు ఉల్లిపాయలు తరుగుంది కదండి, ఈ తరుగుని నూనెలో వేస్తున్నానండి. దీనిలోనే ఒక చూడండి లవంగాలు, ఇలాచి, అవి రెండు రెండు లవంగాలు, రెండు ఇలాచి, ఇదిగోండి చెక్క, ఇది కూడా వేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు ఒకటి వేస్తున్నాను చూడండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ అది అయ్యే వరకు వేపించేసుకోవాలండి. వేపించుకున్న తర్వాత ఇది వేగుతుందండి. ఇందులో నాలుగు చీలిక తీలినటువంటి పచ్చిమిరపకాయలు కూడా వేశానండి దాంతోపాటు. అంటే చక్కగా అందులో ఊరిన తర్వాత ఈ పచ్చిమిరపకాయ తింటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఆల్ దో దోరగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకే నేను ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి అంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. ఏదైతే మనం పల్లీలు, నువ్వులు, వేరుశనగ గుళ్ళు అలాంటి మిశ్రమం తయారు చేసుకున్నాం కదండి, చూడండి మంచి కలర్లో కూడా వస్తుంది చక్కగాను. ఇంకా మనము కొన్ని నీళ్లు ఇంకొంచెం అదనంగా మనము జార్ని కడిగి ఇందులో పోయాలండి. అలాగే ఇది అలాగే చక్కగా అవుతోందండి. దీంట్లో మనము కొంచెం ధనియా పౌడరు, అలాగే కొంచెం ఈ కొరియాండర్ పౌడరు ఏదైతే ఉందో ఇవి కొంచెం కొంచెం వేసుకోవాలండి. దీంట్లో ఇదిగో నాలుగు చెంచాలు కారం అండి, ఎర్ర కారం. ఇది ఇది అనంతపురం నుంచి తెప్పించిన కాయలతో చేసినటువంటి కారం అండి. రంగు చాలా బాగుంటుంది, కానీ కారం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఒక స్పూను తినేవాళ్ళు కొంచెం ఒకటి రెండు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము తగినంత ఉప్పు దీనికి జార్చాలండి. దాని ముందు కొంచెం చింతపండు రసం తయారు చేస్తానండి. చింతపండు రసం వేయాలి. ఇప్పుడు ఇందులో నేను చింతపండు రసం తయారు చేశానండి. ఈ చింతపండు రసాన్ని దీంట్లో పోసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ కొంచెం పులుపు, దీనికి టమాటా యూజ్ అవుదండి, కేవలం చింతపండుని మాత్రమే వాడుకోవాలి. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు నేను అంటే నేను వండే పావు కిలో దానికి ఇగో ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నానండి దీంట్లో అన్నమాట. ఇప్పుడు దీంట్లో వేయదగినటువంటి పదార్థాలన్నీ వేసేసాం.
ఈ వంకాయ కూర ముందుగా మనకి ఇందులో ఎండుకారము చింతపండు కలిపాం కాబట్టి కలర్ యొక్క మారిందండి, కలర్ మారింది. ఇగో పైన కొత్తిమీర గార్నిష్ చేశాను. సో ఆ ముద్దలో ఏదైతే మనం గ్రేవీ వేసామో ఆ గ్రేవీ దాంట్లో కనీసం ఒక పది నిమిషాలు ఆ వంకాయలు ఉడకాలండి. ఉడికిన తర్వాత చక్కగా మూత పెట్టి కాసేపు అట్ట పెడితే అంతా దగ్గర అవుతుంది. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా గ్రేవీ దగ్గరగా అలా వచ్చింది. ఇది రోటీలోకి లేదా మీరు బిర్యానీలోకి లేదా బగారా రైస్ అంటే ఏం వేయకుండా ఉత్తగా బిర్యానీ ఆకు వేసి వండుతారు చూడండి బగారా రైసు, లేదా మీరు ఏమైనా బయట నుంచి తెచ్చుకున్న పరోటాలు అలాంటి వాటి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ప్రయత్నం చేయండి.